మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ మార్చి ఇరవై ఒకటిలోపు ఈ వీడియో చూడు, ఊహించని శుభవార్త అనేది నువ్వు వింటావమ్మా, అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏమిటో స్వయంగా దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, దుర్గమ్మ తల్లి ఎందుకు మనకు ఈ సందేశాన్ని అందించాలి అనుకుంటుంది, అది కూడా మార్చి ఇరవై ఒకటి లోపే మనల్ని వినమంటున్నారు అంటే ఊహించని శుభవార్త మనకు వినిపిస్తాను అని చెప్పి అంటున్నదండి. అంటే ఖచ్చితంగా ఈ యొక్క సందేశం యొక్క పూర్తి ఆంతర్యం ఏమిటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే ఈ సందేశం యొక్క పూర్తి ఆంతర్యం మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ ద్వారా మాత్రమే మనకి అర్థమవుతుంది. ఈ కథని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఊర్లో ఒక వ్యవసాయం చేసుకునే రైతు ఉన్నాడు. ఆ రైతు అతని తోటలో మామిడి పండ్లను చూసి చాలా సంతోషపడుతున్నాడు. ఈ సంవత్సరం కాపు చాలా బాగా వచ్చింది, ఈ సంవత్సరం ఈ పండ్లను అమ్ముకుంటే మాకు చాలా ధనం వస్తుంది అని చెప్పి సంతోషపడుతూ ఉండగా ఒక చెట్టు మీద నుంచి ఒక కుర్రోడు కింద పడి పరిగెత్తుకుంటూ ఆ యొక్క తోట నుంచి పారిపోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అతను దొంగ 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 అని చెప్పి అతన్ని వెంబడించడం మొదలు పెడతాడన్నమాట. అతని వెనకాలే ఇక ఆ ఊర్లో ఉండే మరికొంతమంది కూడా అతన్ని వెంబడించడం మొదలు పెడతారు. అదే సమయంలో ఒక బృందావనం లాంటి తోటలో ఒక శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ కూడా అలా సేద తీర్చుకుంటూ చెట్టు కింద హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. ఇక వీరందరూ కూడా ఆ దొంగ వెనుక పడడం అర్జునుడు చూసి ఏమైంది, ఎందుకు అతన్ని వెంబడిస్తున్నారు అని చెప్పి అతన్ని ఆపి అడుగుతాడు అన్నమాట. అతన్ని ఆపి అడిగేసరికి, అయ్యా నేను ఎటువంటి దొంగతనం చేయలేదు, నాకు కొంచెం ఆకలిగా అనిపించి ఒక పండును తీసుకుని కోసుకుని తిని అని చెప్పి ఆ దొంగ చెప్తాడు. అతని ఊర్లో వాళ్ళ ప్రజలందరూ కూడా ఏం చెప్తారు అంటే, ప్రతిరోజు కూడా మా తోటలోని పండ్లన్నీ కూడా పోతూ ఉన్నాయి. దానికి కారణం ఈ దొంగే అని చెప్పి చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ దొంగని అడుగుతాడు, నువ్వు ఇప్పటి వరకు ఎన్నిసార్లు దొంగతనం చేశావు అని చెప్పి అయితే ఆ దొంగ ఏం చెప్తాడు అంటే, ప్రతిరోజు దొంగతనం జరిగే మాట అయితే నాకు తెలియదు స్వామి, నేనైతే మాత్రం ఇదే మొదటిసారి దొంగతనం చేశాను. ఎందుకంటే అది కూడా నాకు చాలా ఆకలిగా అనిపించింది. ఆకలి తీర్చుకోవడానికి ఒకే ఒక పండుని మాత్రమే నేను దొంగలించాను అని చెప్పి ఆ దొంగ అతనికి చెప్తాడు. ఎవరికి? శ్రీకృష్ణుడికి చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, అతను దొంగతనం చేశాను అని చెప్పి నిజాయితీగా ఒప్పుకున్నాడు కదా, మరి మీరు అతన్ని వదిలేస్తారా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ ఊర్లో వాళ్ళందరూ ఇప్పుడు వదిలేస్తే మళ్ళీ దొంగతనం చేస్తాడు అనగా శ్రీకృష్ణుడు ఏమని సమాధానం ఇస్తాడు అంటే, అతను చేసిన దొంగతనానికి అతను ఒప్పుకున్నాడు కనుక ఒక నెల రోజులు అతన్ని మీ తోటలో ఏదో ఒక పనులు అప్పచెప్పి మీ కింద పనివాడిలాగా ఉంచుకోండి అని చెప్పి శ్రీకృష్ణుడు తీర్పునిస్తాడన్నమాట. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, స్వామి, నిజాయితీగా నా దొంగతనాన్ని నేను ఒప్పుకున్నాను, అయినా కూడా నెల రోజులు శిక్ష నాకు ఎందుకు విధించారు? నాకు శిక్షను కొంచెం తగ్గించండి స్వామి అని చెప్పి దొంగ అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నెల రోజులు కాదు, ఆరు నెలలు శిక్ష ఎక్కువగా నీకు విధిస్తున్నాను. ఇతన్ని తీసుకుని వెళ్ళి నేను వేసిన శిక్షని అమలుపరచండి పొండి అని చెప్పి ఆ యొక్క ప్రజలకు ఆ దొంగని అప్పచెప్పి పంపించేస్తాడన్నమాట. ఇక వారందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు, స్వామి, ఎందుకు అతను చేసిన తప్పును ఒప్పుకున్నా కూడా శిక్షను తగ్గించమని కోరినా కూడా శిక్షను పెంచవలసిన అవసరం ఏమి వచ్చింది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీకు ఇదంతా కూడా తెలియాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథ నువ్వు విని తీరాలి అని చెప్పి ఒక కథని శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడికి చెప్తాడు. ఆ కథ ఏంటి అంటే, ఒక రాజ్యంలో ఒక రాజుని కలవాలి అంటే నాలుగు ద్వారాలను దాటి అక్కడ యొక్క ప్రజలు ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్ళి సలహాన్ని పొందాలి. అప్పుడు ఒక ఊర్లో ఒక పంతులు గారు అంటే ఒక వేదాలు చదివిన బ్రాహ్మణుడికి చాలా కష్టాలు వచ్చాయి. తినడానికి తిండి లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు. ఎలాగైనా కానీ ఆ యొక్క మహారాజుని కలిసి ఆ రాజు దగ్గర ఏదో ఒక ధన సహాయం తీసుకుంటే మాత్రమే తన పూట గడుస్తుంది అని భావించి అతను రాజును కలవడానికి ఆ యొక్క రాజ్యానికి వచ్చి మొదటి ద్వారం దగ్గరికి వెళ్తాడు. అలా మొదటి ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మొదటి ద్వారం దగ్గర ఒక వేశ్య ఉంటుందన్నమాట. వేశ్య అంటే అందరికీ తెలుసు కదా, ఆ యొక్క చెడు స్త్రీ అన్నమాట. ఆ యొక్క చెడు స్త్రీ ఏమని అంటుందంటే ఆ వేద బ్రాహ్మణుడితో నీవు రాజును కలవాలి అంటే ఈ రాత్రి నన్ను సుఖపట్టి వెళ్ళాలి అని చెప్పి ఆ బ్రాహ్మణుడితో చెప్తుంది. ఆ బ్రాహ్మణుడు దానికి ఏమంటాడు అంటే, ఇది మహాపాపం, నేను చచ్చినా ఈ పాపాన్ని చేయను అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ యొక్క స్త్రీ ఏమంటుందంటే, నీవు ఈ పాపం చేయను అని చెప్పి చెప్తున్నావు కాబట్టి నీకు ఈ ద్వారం నుంచి ప్రవేశం లేదు. అక్కడ రెండవ ద్వారం ఉంది, ఆ రెండవ ద్వారం నుంచి నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి దారిని చూపిస్తుందన్నమాట. అప్పుడు రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ద్వారానికి కాపలా ఉండే భటుడు వచ్చి నీకు ఏం కావాలి అనగా మహారాజుని కలవాలి అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యొక్క వేద బ్రాహ్మణుడితో ఆ యొక్క భటుడు ఏం చెప్తాడు అంటే, ఈ యొక్క ద్వారానికి యజమాని అయిన ఒక రాజపుత్రుడు ఉన్నాడు. ఆ రాజపుత్రుడితో కలిసి నువ్వు మాంసాహారం తింటేనే నీకు ఈ ద్వారం నుంచి మహారాజుని దగ్గరికి ప్రవేశం ఉంటుంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు దీనికి బ్రాహ్మణుడు ఏం చెప్తాడు అంటే, వేదాలు పలికిన ఈ నోటితోటి ఎన్నో రకాల పుస్తకాలు చదివిన నేను మాంసాహారం భుజించడం కంటే నేరం మరొకటి ఉంటుందా? నేను ఎప్పుడూ కూడా మాంసాహారాన్ని భుజించలేదు, ఇకపై భుజించను కూడా. ఇది ఘోర పాపం, నేను ఈ పాపాన్ని చేయను అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఈ మాటలన్నీ విన్న ఆ యొక్క భటుడు, సరే నువ్వు మాంసాహారం తినను అంటున్నావు కాబట్టి నీవు మూడవ ద్వారం నుంచి వెళ్ళు అని చెప్పి మూడవ ద్వారం యొక్క దారిని చూపిస్తాడు. ఆ యొక్క మూడవ ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ మూడవ ద్వారంలో చాలామంది యువకులు మద్యాన్ని సేవిస్తూ ఊగుతూ తూగుతూ ఉంటారన్నమాట. అక్కడికి ఒక భటుడు వచ్చి నీకు మూడవ ద్వారం నుంచి రాజు దగ్గరికి ప్రవేశం కావాలి అనుకుంటే నీవు ఖచ్చితంగా మద్యాన్ని సేవిస్తేనే ప్రవేశం కుదురుతుంది అని చెప్పి చెప్తాడన్నమాట. అప్పుడు నేను ఈ మద్యాన్ని సేవించను, ఇది మహాపాపం, ఈ మహాపాపాన్ని నేను చెయ్యను అని చెప్పి ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. అలా అయితే నీకు ఈ ద్వారం నుంచి ప్రవేశం లేదు, నీవు నాలుగవ ద్వారం నుంచి వెళ్ళు అని చెప్పి నాలుగవ ద్వారం యొక్క దారిని చూపిస్తాడు. ఆ నాలుగవ ద్వారం దగ్గర చాలామంది యువకులు జూదాన్ని ఆడుతూ ఉంటారన్నమాట. అలా జూదాన్ని ఆడుతూ ఉన్నప్పుడు అక్కడికి ఒక రాజభటుడు వచ్చి నీకు ఏం కావాలి అని చెప్పి ప్రశ్నిస్తాడు. అలా ప్రశ్నించినప్పుడు నేను మహారాజుని కలవాలి అని చెప్పి చెప్పగా, నీవు ఇక్కడ జూదం ఆడితేనే మహారాజు దగ్గరికి ప్రవేశం ఉంటుంది అని చెప్పి చెప్పగా, జూదం ఆడాలా అని చెప్పి ఇక బ్రాహ్మణుడు మనసులో ఒక సందేహపడతాడు. ఏంటి అంటే ఒకటవ ద్వారం దగ్గర ప్రవేశం లేదు, రెండవ ద్వారం దగ్గర ప్రవేశం లేదు, మూడవ ద్వారం దగ్గర ప్రవేశం లేదు, ఇక్కడికి వస్తే నాలుగవ ద్వారం దగ్గర జూదం ఆడాలి అని చెప్పి చెప్తున్నారు. కనీసం ఈ యొక్క జూదం ఆడితేనైనా కానీ ప్రవేశం ఉంటుందేమో రాజు దగ్గరికి. ఈ యొక్క మూడు పాపాల కంటే ఈ యొక్క నాలుగవ పాపం జూదం అనేది కొంతవరకు నయం. ఎందుకంటే నేను వేదాలు చదివిన బ్రాహ్మణుడిని. నేను ఇప్పుడు ఈ పాపం చేసినప్పుడు ఈ ఏదో ఒక మంత్రాల ద్వారా ఏదో ఒక పూజను చేసుకుని నా యొక్క పాపాన్ని నేను కడుక్కుంటాను అని చెప్పి ఇక ఆ మూడు పాపాలు ఏవంటే వేశ్య దగ్గర ఉండటం, అంతేకాకుండా మాంసాహారం తినడం, మద్యాన్ని సేవించడం, ఈ మూడింటికంటే కూడా జూదం కొంతవరకు పర్వాలేదు అని నిర్ణయించుకుని ఇక ఆ వేద బ్రాహ్మణుడు జూదం ఆడడానికి అక్కడ కూర్చుంటాడు. అలా కూర్చుని ఒక రూపాయి తన దగ్గర ఉన్నది తీసి ఆటలో పెడతాడు. ఆ రూపాయికి రెండు రూపాయలు వస్తాయి. రెండుకు నాలుగు, నాలుగుకు ఎనిమిది. అలా అతను సాయంత్రం వరకు కూడా అస్సలు అతను ఎందుకు అక్కడికి వచ్చాడు, మహారాజుని కలవాలి నేనన్య ఇది కూడా లేకుండా మైమరిచిపోయి ఆ జూదాన్ని ఆడటం మొదలు పెడతాడు. అలా సాయంత్రం అవుతుంది. చాలా ధనాన్ని అయితే అతను సంపాదించుకుంటాడు. ఇక ఆ ధనం తీసుకుని నా యొక్క కుటుంబాన్ని నేను చూసుకోవచ్చు కదా అని చెప్పి ఇక ఈ చిన్న తప్పు చేశాను కదా, నేను ఏదో ఒక పూజ చేసి నా యొక్క పాపాన్ని ఎలాగోలా నేను కడుక్కుంటాను అని చెప్పి నాకు ఎటు ఆకలి అవుతుంది, ఈ సమయంలో నా ఆకలి తీర్చుకోవాలి అనుకుంటే నేను అక్కడికి వెళ్ళి ఎక్కడికి రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళి మాంసాహారాన్ని తింటే బాగుంటుంది, ఎవరు నన్ను చూస్తారు, నన్ను అంటే నన్ను ఎవరూ అక్కడ చూసేవాళ్ళు లేరు, ఎటు ఆ పాపం చేసినందుకు ఏదో ఒక పూజ చేసి నా పాపం నుంచి నేను బయటపడతాను అనుకుని రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళి కడుపు నిండా వేదాలు చదివిన బ్రాహ్మణుడే కదా అయినా కూడా కడుపు నిండా మాంసాన్ని తింటాడు. ఇక మాంసం తిన్న తర్వాత అతని యొక్క శరీరం ఏదో మత్తుగా మగతగా అనిపించి తను మూడవ ద్వారం దగ్గరకు వెళ్ళి మద్యాన్ని కూడా సేవిస్తాడు. ఇక మద్యాన్ని సేవిస్తూ తను ఏమనుకుంటాడంటే, అన్ని పాపాలకు నేను ఏదో ఒక పూజ చేసి ఆ పాపాల నుంచి నేను బయటపడతాలే అని చెప్పి ఒకసారి ఈ మద్యం సేవించిన మత్తులో తన యొక్క శరీరం అనేది సుఖాన్ని కోరుకోవడం వల్ల తను వేశ్య దగ్గరికి కూడా వెళ్ళాలి అనుకుంటాడు. అలాగే ఆ వేశ్య దగ్గరికి కూడా వెళ్ళి ఆ రాత్రి అంతా కూడా తన దగ్గరే ఉండి తను సంపాదించిన ధనాన్ని మొత్తాన్ని కూడా ఆ వేశ్యకి ఇచ్చేసి తను ఉదయాన్నే బయటకి వస్తాడు. ఇదంతా కూడా గమనించిన రాజ్యభటులు ఈ వేశ్యను పిలిపించి ఇక్కడ నీకేం పని అని చెప్పి అందరూ కూడా గదిమి అక్కడి నుంచి తరిమేస్తారు. ఇక ఆ యొక్క బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నాడో తను రాజ్యాధికారి అయిన రాజుని కలవడానికి అర్జునుడేనా అని చెప్పి అందరూ కూడా చర్చించుకొని అటువంటి దుష్టుడు అంటే దుష్టుడు దుర్మార్గుడు, వేదాలు పఠించిన ఆ యొక్క నోటితో మద్యాన్ని ఇంకా వచ్చేసి మాంసాహారాన్ని సేవించిన అతనికి రాజును కలిగించే అంటే రాజును కలిసే అర్హత లేదు అని చెప్పి అందరూ కూడా చెప్తారన్నమాట. ఇక ఆ రాజు అతన్ని కలవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోడు. ఒక తప్పే కదా, రెండు తప్పులే కదా, నా యొక్క పాపాలు నేను ఎలాగైనా కానీ కడుక్కోవచ్చు అని చెప్పి ఒక్కొక్క తప్పు తను చేసినందుకు చివరికి అతను రాజును కలవలేకపోయాడు. అతని సమస్యలను అతను తీర్చుకోలేకపోయాడు. చేతిలో ఉన్న ధనం పూర్తిగా పోయింది. సంపాదించుకున్న ధనం పూర్తిగా పోయింది. సహాయాన్ని పొందాలి అనుకున్న ధనం కూడా వచ్చే అవకాశమే లేకుండా పోయింది. కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నేను చేసినవి చిన్న తప్పులే కదా, ఈ తప్పుల వల్ల నాకు ఎటువంటి ఆ యొక్క నష్టాలు జరగవు అని చెప్పి అనుకుని ఒక్కొక్క తప్పు ప్రతిసారి కూడా తెలిసి తెలిసి చేస్తూనే ఉంటారు. ఉదాహరణకి మద్యం సేవించేవారు నేను ఈ చిన్న తప్పే కదా చేస్తున్నది, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా మద్యాన్ని సేవిస్తూనే ఉన్నారు కదా, నేను సేవిస్తే తప్పేంటి అని చెప్పి ఆ యొక్క మనసులో అంటే ఆ యొక్క మాటని మనసులో పెట్టుకుని భ్రమపడి మద్యాన్ని సేవిస్తూ ఉంటారు. కనుక తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఆ యొక్క చిన్న తప్పు ఏదైతే తను మామిడికాయ దొంగిలించిన తప్పుకే ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆరు నెలల శిక్షను విధించారు. అదేవిధంగా మీరు చేసే తప్పులకు జీవిత కాలాలే శిక్షలు పడే అవకాశం ఉంది. నా యొక్క బిడ్డలు ఇటువంటి శిక్షలు అనుభవించకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను మీకు ఈ కథ చెప్పడం జరిగింది. బిడ్డ, ఎప్పుడైనా కానీ తప్పు అనేది తప్పే అవుతుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఒక్కసారైనా రెండుసార్లైనా కానీ పొరపాటు పొరపాటుగానే అంగీకరించబడుతుంది. కనుక మార్చి ఇరవై ఒకటో లోపు నేను చెప్పిన ఈ మాట మాటలన్నీ కూడా గుర్తుంచుకుని నీలో ఒక గొప్ప మార్పును తెచ్చుకునే ప్రయత్నం కనుక నువ్వు చేశావు అంటే నీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ కూడా ఉండరు బిడ్డ. నీలో ఈ మార్పు వచ్చింది సత్యమైతే కనుక నీవు కోరుకున్న శుభవార్త అనేది నీ చెవిన పడేలా చూసే బాధ్యత అనేది పూర్తిగా నా మీదే ఆధారపడి ఉంటుంది. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా, ఇకపై ఏ తప్పులు కూడా చేయకుండా సాధారణంగా ఎలా అయితే మంచిగా జీవించాలో, నిస్వార్థమైన జీవితాన్ని ఎలాగైతే గడపాలో, ఏ పాపాలు చేయని ప్రపంచాన్ని నువ్వు చూడాలి అనుకుంటే మొదట మార్పు నీలోనే రావాలి అని చెప్పి నువ్వు ఈ సత్యాన్ని అంగీకరించి కనుక ఏ తప్పులు చేయకుండా ప్రశాంతకరమైన జీవితాన్ని ఆనందంగా ప్రతి క్షణం జీవిస్తావో అప్పుడే నీవు కోరుకున్న శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఈ తప్పుల వల్లే నీకు దక్కాల్సిన శక్తి బలం అనేది దక్కకుండా ఆగిపోతుంది. ఎక్కడికక్కడ శక్తి బలం అందించాలి అని చెప్పి నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో నీ యొక్క కర్మఫలం ఏదైతే ఉందో అది ప్రతిసారి కూడా అడ్డు వస్తూనే ఉంటుంది. కనుక నీ యొక్క కర్మఫలాన్ని నువ్వు దూరం చేసుకోవాలి అనుకుంటే ఈ క్షణం నుంచి నీలో మార్పు రావాలి అని చెప్పి గుర్తుంచుకో. అప్పుడే నీవు కోరిన శుభవార్తలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా నీ జీవితంలో అడుగు పెడతాయి అని చెప్పి గమనించుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంలో ఆంతర్యం ఏమిటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.